అంతేకాదు, ఈ ఇంద్రుడు ఎవరు ఉన్నా కానీ అందరికీ కొన్ని సాధారణ లక్షణములున్నాయి. ఏమిటవి? శతక్రతు, 100 అశ్వమేధాలు చేసిన వాడికి ఆ పదవికి అర్హత ఏర్పడుతుంది. వజ్రధారణ, వజ్రాయుధం అన్నది ఎవరి చేతిలోనూ ఉండదు, ఒక ఇంద్రుడికి మాత్రమే ఉంటుంది. అది వజ్రధారణ. సహస్రాక్షత్వము, సహస్రాక్షుడంటే 1000 కన్నులు కలిగిన వాడు. దీనికి మనకు ఒక మన్వంతరంలో ఒక కథ ఉంది. ఆ కథ తీసుకున్నంతటి తుచ్చమైన వాడు ఇంద్రుడనే భావన మన మనస్సుల్లో ఉంటుంది. దాని అర్థం అది కాదు, మరో సందర్భంలో చెప్పుకుంటామది. సహస్రాక్షత్వం అంటే 1000 కన్నులు ఉండడం అంటే అర్థము, మనకుండేది పంచేంద్రియములు అంటే దానికి అన్ని వందల రెట్లు శక్తి కలిగిన వాడు, ఎక్కడెక్కడ ఏం జరిగినా తెలుసుకోగలిగిన వాడని ఇంద్రియ అధిష్టాన దైవమని చెప్పడానికి. ఈ మన్వంతరాలన్నిటికో విశేషం ఉంది. ఏమిటి అసలు ఎందుకు అడిగాడినా అంటే మనం చూస్తుండొచ్చు, ఈ ఆధునిక కాలంలో చాలామంది అంటారు భక్తి చాలా పెరిగింది అని చెప్పి. భక్తి పెరిగిన మాట ఏమో కానీ కొన్ని కొన్ని రకాల వ్యామోహాలు, అచ్చ తెలుగులో వేలం వెర్రులు కూడా చాలా ఎక్కువయ్యాయి. ఎందుకని? రకరకాల సాంప్రదాయాలు, ఎక్కడ ఏ కొత్త సాంప్రదాయం ఒకటి వచ్చింది అంటే దానికి అనుయాయులు 5-6 వేల మంది ఉంటారు. ఇదే గొప్పది, ఇదే గొప్పది. ఒకడెవడో అమెరికాలో ఎవడో కనిపెట్టాడు కనుక అది భారతదేశంలో గొప్పదని తీసుకొస్తాడు. ఇంకొకడెవడో జర్మనీలో ఉండే ఒక పరమ సాధువు ఉపదేశించాడని పట్టుకొస్తాడు. ఇంకొకడెక్కడో చైనా భాషలో ఉండే ఒక తత్వాన్ని నేను పట్టుకొచ్చానంటాడు. నువ్వు ఏ సాంప్రదాయం పట్ల దీనికి ప్రాథమికంగా మన భారతీయ సాంప్రదాయంలో నీకు మూలం ఉందా లేదా ఎంతమంది చూసుకుంటున్నాం. భారతీయ సాంప్రదాయంలో మూలాలున్న శాస్త్రాలన్నిటినీ కూడా మనం కట్టకట్టి ఎక్కడో పడేస్తున్నాం. పడేయడమే కాదు, దానికి వాళ్ళు చెప్పే వేళాకోళం ఒకటి ఉంది, దానికి సమాధానం ఇక్కడే. ఒక సూర్యస్థుతి ఉందనుకోండి, ఆ సూర్యుడినే స్తోత్రం చేసేటప్పుడు నువ్వే సృష్టికర్తవి, నువ్వే సృష్టిభర్తవి, నువ్వే సృష్టిహర్తవి అని స్తోత్రం ఉంటుంది. మరొక అగ్నిదేవుడి స్తోత్రం ఉంటుంది, అక్కడ ఇదే. వినాయకుడి స్తోత్రము అక్కడ ఇదే. అగ్ని స్తోత్రములో ఉన్నట్టుగానే వరుణ సూక్తంలో. అంటే ఎంతమంది దేవతలకి మీరు అష్టోత్తరాలు, అష్టోత్తర శతనామ స్తోత్రాలు లేదా షోడశనామాలు ఇలాంటివన్నీ పెడుతుంటే ఇవన్నీ అందరిలోకి ఉంటాయి. అంటే ఏం చేస్తున్నాం? ఇగో ఈ దేవతే గొప్ప, ఈ దేవుడే గొప్ప అంటూ.